రేపే మనకి దసరా విజయదశమి, పైగా గురువారంతో పాటు కలిసి వస్తుందండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఇంట్లో ఆడవారు పొరపాటున వంట గదిలో ఇది తాకితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇప్పుడు మనకు వస్తున్న ఈ దసరా అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైన పండుగ అండి. ఎందుకంటే కనుక ఈ యొక్క అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన విజయదశమి పండుగ చాలా శక్తివంతమైనది. ప్రతి సంవత్సరం కూడా పది రోజుల పాటు దసరా నవరాత్రులు మనం జరుపుకుంటాము. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించి దసరా పండుగను జరుపుకుంటాము. దసరా పండుగ వచ్చే లోపు కనుక ఈ వీడియో మీ కంట పడినా, దసరా రోజు పడినా కానీ మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో దుర్గాదేవిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు, జమ్మి చెట్టు పూజా విధానం, వాహన పూజ, పాలపిట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలతో పాటుగా వంటగదిలో
ఏ కూర వండకూడదు, ఏ కూర తినకూడదు
ఈ వీడియోలో మీకోసం చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి.
అక్టోబర్ రెండవ తేదీన దసరా అంటే నవరాత్రులలో చివరి రోజున ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవిని పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో తప్పనిసరిగా దుర్గాదేవి చిత్రపటం ఉండాలి. పూజా మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి కూడా సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ రెండో తేదీ గురువారం నాడు పండుగ రోజున ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒకటిన్నర మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు దుర్గాదేవి వస్తుందంట. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి ఈశాన్యంలోనే అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజా గది ఉంటే పర్వాలేదు, కానీ ఈశాన్యంలో పూజా గది లేని వారు ఇంటి ఈశాన్యంలో పీటను ఏర్పాటు చేసి అమ్మవారి ప్ర పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటోని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా కూడా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతోటి అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. అలాగే విజయదశమి పూజలో తప్పనిసరిగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కూడా కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి పూలతో కలశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారిని పూజించే ముందు తప్పనిసరిగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలను కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన ప్రారంభించాలి. విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి కొన్న డబ్బు అంటే ఉన్న సమస్యలు, డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాము, కానీ ఈ దసరా పండుగ రోజు మాత్రం మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయండి. అలాగే ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు తప్పనిసరిగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక్కొక్క ప్రమిదలో తొమ్మిది ఒత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహార అలాగే పొంగలిని నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులను సమర్పించి కుటుంబమంతా అమ్మవారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేయండి.
ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఈ దసరా పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభం అనేది కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు కొత్త వాహనాలు కొన్న ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా వెండి ఆభరణాలు ముఖ్యంగా వెండి ఆభరణాలు లేదా బంగారు ఆభరణాలు కొంటే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటుందంట. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించుకోవాలి. సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యన జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ దసరా పండుగ రోజున ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల అతి త్వరలోనే మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా సరిపడా ఐశ్వర్యం మీ ఇంటికి వచ్చి చేరుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా పండుగ రోజు పాలపిట్టను చూస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుందని, ఇక మీ జాతకం అద్భుతంగా మారిపోతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అద్భుతమైన విజయం విజయ ముహూర్తం అనేది ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా కూడా విజయాలు సాధిస్తారు. అలాగే ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. దేవతలు పాల సముద్రాన్ని మన్నించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఈ ముహూర్తాన్ని విజయ ముహూర్తం అని అంటారు. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంటుంది. నలభై ఎనిమిది నిమిషాల పాటు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని ప్రారంభించినా విజయాలు సాధిస్తారు. అలాగే ఈ విజయ ముహూర్తంలో మనసులో ఏదైనా కోరుకుని దుర్గాదేవిని నమస్కారం చేసుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకే కాకుండా మీకున్న పాత వాహనాలకి కూడా పూజ చేయించుకోవాలి. ఈ దసరా పండుగ రోజున మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకి కూడా ఈ దసరా రోజున పూజ చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరగాలంటే ఈ దసరా పండుగ రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలాన్ని సమర్పించండి. ఇలా చేయడం ద్వారా ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం అనేది సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటుగా శ్రీరాముడిని కూడా పూజించాలి. ఈ విధంగా దసరా పండుగ రోజున అమ్మవారిని పూజించి కోటి జన్మల పుణ్యఫలాన్నైతే ఖచ్చితంగా సంపాదించుకోండి. ఇంతకీ ఈ దసరా రోజు వంటగదిలో ఏ వస్తువుని తాకకూడదు అన్న విషయానికి వస్తే, ఈ దసరా రోజు ఎట్టి పరిస్థితులలో కూడా నాన్ వెజ్నైతే తినకూడదు, తెచ్చుకోకూడదు. పిల్లలు గొడవ చేస్తున్నారు కదా అని చెప్పి మీ యొక్క అంటే బిర్యానీలు తెప్పించుకోవడం కానీ, ఇంట్లో వండలేదు కదా మేము బయట నుంచి తెప్పించుకుంటాము, బయట నుంచి తెప్పించుకొని తింటాము అని చెప్పి బిర్యానీలు ఆర్డర్ పెట్టుకోవడం, బిర్యానీలు తెచ్చుకోవడం ఇటువంటివి కూడా చేయకండి. పిల్లలు అడిగారు కదా అని చెప్పి ఇంట్లో నాన్ వెజ్ వండటం మాత్రం అస్సలు చేయొద్దు. అసలు ఇంటికి నాన్ వెజ్ అనేది తెచ్చుకోవద్దు. ఒకవేళ మీ ఇంట్లో గతంలో తెచ్చుకున్నవి చాలామంది ఎండు చేపలు, ఇంకా వచ్చేసేసి రొయ్య పొట్టు అని చెప్పి, ఉప్పు చేపలు అని చెప్పి ఇలా నిల్వ ఉండే చేపలు తెచ్చుకుంటారు కదా, ఆ చేపలను కూడా ఎట్టి పరిస్థితులలో కూడా విజయదశమి రోజు అవి వంటగదిలో ఉంటాయి, వాటిని ముట్టుకోకండి, వాటిని తాకకండి. వాటిని తాకినా వాటిని ముట్టుకున్న ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఖచ్చితంగా శాకాహారం మాత్రమే తినాలి. అంతేకాకుండా ఈ యొక్క విజయదశమి రోజు కాకరకాయ కూర కూడా తినకూడదు. నాన్ వెజ్తో పాటు అంటే చికెను, మటను, ఇంకా వచ్చేసి ప్రాన్స్, రొయ్యలు, పీతలు, ఇంకా వచ్చేసి ఈ రకరకాలది ఉంటాయి కదా నాన్ వెజ్లో, ఆ నాన్ వెజ్లకు సంబంధించి ఏది తినకూడదు. కోడిగుడ్డు కూడా తినకూడదు, కోడిగుడ్డును కూడా తాకకూడదు వంటగదిలో. కాబట్టి ఈ ముఖ్య విషయాన్ని గుర్తుంచుకోండి. అమ్మవారికి మీరు భక్తి శ్రద్ధలతోటి పవిత్రంగా ఉండి చెప్పిన నియమాలన్నింటినీ కూడా పాటించి మీరు కనుక పూజ చేసుకుంటే అమ్మ మీకు అపా అంటే అకాలమైన సంపదను ఇస్తుంది, అంటే అపారమైన సంపదను ఇస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం చేస్తుంది. మీరు అనుకున్న కోరికలు అనుకున్నట్లుగా తీర్చేలా చేస్తుంది అనమాట అమ్మ. కాబట్టి నాన్ వెజ్ మాత్రం వండటం కానీ తినటం కానీ ఇటువంటివి చెయ్యొద్దు, బయట నుంచి కూడా తెప్పించుకోవద్దు. ఈరోజు ఇటువంటి నియమ నిష్టలు పాటించుకుంటూ పూజ చేసుకుంటే మీకు ఈ విజయదశమి విజయాలను అందించే పండుగగా మీకు ఉపయోగపడుతుంది. మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఇటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ నియమాలైతే తప్పకుండా పాటించండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినోభవంతు. ధన్యవాదములు.